కాబట్టి ఈటల రాజేందర్ 100% గెలిచే బీజేపీ అభ్యర్థుల్లో ఈటల రాజేందర్ ఒకడు.
మనం ఇందాక చేసాం, కొత్తపల్లి సురేష్ శర్మ ఆయన కాల్ చేస్తున్నారు. సురేష్ శర్మ గారు నమస్తే.
నమస్తే నమస్తే రాజేష్.
నేను లైవ్లో ఉన్నా. మీరు సంవత్సరం క్రితం అంటే 1.5 సంవత్సరం లాస్ట్ ఉగాది కాక అంతకుముందు ఉగాది అనుకుంటా నాకు గుర్తు.
ఓకే,
ఆ రోజు మీరు ఏదైతే చెప్పారో రేవంత్ రెడ్డి తెలంగాణలో సీఎం కాబోతున్నాడని చెప్పారు. మరొక వైపు దేశంలో Congress అనూహ్యంగా పెరుగుతుందంటూ కూడా చెప్పారు.
అవునండి.
రాహుల్ గాంధీ ప్రభ వెలిగిపోతుందని చెప్పారు. మరోవైపు ఏపీలో జగన్ డౌన్ఫాల్ స్టార్ట్ అయింది. ఖచ్చితంగా కూటమికి, అప్పట్లో కూటమి కూడా లేదు, కేవలం Chandrababu నాయుడు ఒకటే, ఇంకా జనసేనతో కూడా జట్టు కట్టినటువంటి సందర్భాలు కూడా లేవు. ఆ టైంలో మీరు Chandrababu మరొకసారి సీఎం కాబోతున్నారంటూ కూడా చెప్పారు. అంతకుముందు మీరు జగన్ సీఎం అవుతారని చెప్పారు. ఇప్పుడు మరొకసారి మొన్నటికి మొన్న సంవత్సరంన్నర క్రితం Chandrababu సీఎం అవుతారంటూ కూడా చెప్పారు. ఏంటి మీరు ఎట్లా ప్రిడిక్ట్ చేయగలిగారు? ఇవాళ వస్తున్నటువంటి ట్రెండ్స్ చూస్తుంటే ఆ దిశగానే కనిపిస్తున్నాయి. భారీ విజయం దిశగా కూటమి సునామీ ఏపీలో కనిపిస్తోంది. దాదాపుగా 140 నుంచి 150 స్థానాల్లో క్లీన్ స్వీప్ చేసే పరిస్థితులు స్పష్టంగా ఏపీలో కనిపిస్తున్నాయి. ఈ కూటమి హవాని మీరు ఎట్లా ప్రిడిక్ట్ చేయగలిగారు?
అంటే రాజేష్ గారు, సహజంగా ఏంటంటే జాతకంలో ఇప్పుడు మనం సర్వే ఎట్లయితే కొంతమంది పర్సన్స్ తీసుకుంటారు కదండి.
అవును అవును.
ఇప్పుడు ఒక పర్సన్స్ ని ఇంతమందిని కలిసి వాళ్ళ అభిప్రాయాలు తీసుకుంటారు. సో జాతకంలో కూడా 27 నక్షత్రాలు ఉంటాయి, అంతకు మించి ఉండవు. నేను మీకు గతంలో కూడా చెప్పాను, వైఎస్ జగన్మోహన్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి అంటారు కానీ ఆయన ప్రమాణ స్వీకారమైనా ఏదైనా జగన్మోహన్ రెడ్డి అంటారు కానీ ఆయన ఆరుద్ర నక్షత్రం బట్టి క్యాలిక్యులేట్ చేయకూడదు. ఒకవేళ ఆరుద్ర నక్షత్రం కానీ అట్లాగే ఆయన జన్మనామం అయినటువంటి ఉత్తరాషాఢ ప్రకారం మకర రాశి కానీ రెండు తీసుకున్నప్పుడు ఆయనకి ఎలక్షన్ డేట్ కు ముందే నేనేం గ్రహించానంటే పితృస్థానం అంటే తండ్రికి ఉన్న క్రెడిబిలిటీ నేను పోగొట్టుకుంటాడు, తండ్రి చేసినంత గొప్పగా ఈయన అది చేసుకునే అవకాశం శని ఈయనకి ఇవ్వడు. Because of ఆయన మంచివాడు కావచ్చు. ఇప్పుడు ఒక చెట్టు మంచిదే కానీ దానికి అనేకమైనటువంటి పురుగులు పట్టినప్పుడు ఆ చెట్టు విలువ లేకుండా పోతుంది. నేను అది గ్రహించాను. తర్వాత కుటుంబ స్థానంలో శని ప్రవేశించాడని కూడా మీతో నేను గతంలో మనవి చేసి ఉన్నాను అనమాట.
అవును.
సో అలా చూసినప్పుడు శని స్థానం జగన్మోహన్ రెడ్డికి కుటుంబం అంటే కుటుంబం దూరం అయిపోతుంది, కుటుంబాన్ని దగ్గరకు చేసుకుంటే మాత్రం కొంచెం గౌరవ ప్రతిపక్షంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది, లేదంటే దారుణంగా ఓడిపోతాడని కూడా నేను మన ఛానలే కాదు ఇంకో కొన్ని ఛానల్లో కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఏమవుతుందంటే ఇప్పుడు సహజంగా మా బోటి వాళ్ళకి ఫ్రీనెస్ గా జాతకాన్ని పూర్తిగా బయటకు వచ్చి చెప్దామంటే కిందకు వచ్చినప్పుడు ఏమవుతుందంటే కొంతమంది ట్రోలింగ్స్ లో అది మనం ఆ యొక్క ఏమంటారంటే కామెంట్స్ రూపంలో అవి చూస్తే బాధేసి మనం కొంచెం తక్కువగానే చెప్దామనే వేలో చెప్పకుండా కొంత తగ్గించి ఘోర పరాజయం అని మాత్రమే చెప్పాను అనమాట.
అందుకని మనకు ఆ 27 నక్షత్రాల్లోనే మనుషుల పేర్లన్నీ ఉంటాయి కాబట్టి ఎన్ని నక్షత్రాలు మనకు జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తున్నాయి, అందులో ఎవరెవరు అక్కడ కంటెస్ట్ చేయబోతున్నారు. మీకు ఇంకోటి కూడా మీకు చెప్పున్నాను రాజేష్ గారు, గుర్తుందో లేదో, ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే నిర్ణయాల వల్ల కొంతమంది ఎమ్మెల్యేలు బయటకు వెళ్ళిపోతారని అప్పటికి మనం ఎమ్మెల్యేలు వెళ్ళక ముందే మనం మాట్లాడుకున్నాం.
అవును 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 అవును.
కాబట్టి ఇది Congress కి కూడా బలం పెరిగింది అనేది నేను జాతకరీత్యా అనలైజ్ చేసి రాహుల్ గాంధీ గారికి అర్ధాష్టమ శని వదిలింది, రేవంత్ రెడ్డి గారికి అర్ధాష్టమ శని వదిలింది, బ్రాహ్మణికి అర్ధాష్టమ శని వదిలింది పేర్లు బట్టి. కాబట్టి వీళ్ళకి మహోన్నత యోగాలు ఇచ్చి తీరుతాడు, లోకేష్ గారికి బ్రహ్మాండమైనటువంటి యోగం వస్తుంది. ఇట్లా అనేక అంశాలని ప్రెడిక్ట్ చేసి కొన్ని కొన్ని మాత్రమే మనకి చెప్పడం జరిగింది ఆ రోజు.
అవును.
ఖచ్చితంగా అయితే అది ముందుగానే మనకు తెలుస్తాయండి. అంటే మనం ఏమేంటంటే ఆ జాతకాలని ఒక విధంగా అనలైజ్ చేసి నేను జాతకంలో జగన్మోహన్ రెడ్డికి నిజంగా ప్రజల్లో ఈయన ఇచ్చిన సంక్షేమ పథకాలు ఎంతవరకు జనాలు ఈయన్ని యాక్సెప్ట్ చేస్తారనే దగ్గర చూస్తే నాకైతే ఆ రోజు శూన్యం కనపడింది.
మనతో పాటు రాజకీయ విశ్లేషకులుగా ఉన్నటువంటి రవీంద్ర బాబు గారు కూడా మనతో పాటు జాయిన్ అవుతున్నారు.
కానీ
ఆయన కూడా మీతో ఇంటరాక్ట్ అవుతారు.
అట్లాగే అట్లాగే
సార్ నమస్కారం సార్ శర్మ గారు.
నమస్కారం రవీంద్ర గారు, నమస్కారం సార్.
నమస్తే సార్. నాకు రెండు క్వశ్చన్స్ సార్, అర్థం కాని అంశాలు.
చెప్పండి చెప్పండి.
ఇప్పుడు మీరు చెప్తున్నారు జగన్ జాతకం చూసి ఆయన ప్రభుత్వం పడిపోతుంది అని మీరు చెప్పారు అని. సో నా డౌట్ ఏమంటే, జగన్ రెడ్డి జాతకం అక్కడ చూసి పార్టీ పడిపోద్ది, ఇంత దారుణమైన ఓటమి పొందుతుంది అని చెప్పటం అది బేసా లేదా?
అవును,
ఆ పార్టీ ఫామ్ అయిన డేటు టైంని బట్టి లెక్క కట్టాలా?
లేదు లేదు,
నంబర్ 1.
ఎగ్జాక్ట్ మీరు మంచి క్వశ్చన్ అడిగారండి. నేను ఒక్క కేవలం జగన్మోహన్ రెడ్డి పేరుని మాత్రమే తీసుకొని చెప్పలేదు, వైసీపీ పార్టీ ఆవిర్భావం తీసుకున్నాను. బట్ అవన్నీ డిస్క్లోజ్ చేయకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి కదండి కర్త కర్మ క్రియ అయింది. సో ఆ రోజుకి ఈ పార్టీ నక్షత్రమైనా 27 నక్షత్రాల్లో ఉంటుంది, ఓటు వేసే ప్రజలు 27 నక్షత్రాల్లో ఉంటారు, కంటెస్ట్ చేసే ఎమ్మెల్యేలు 27 నక్షత్రాల్లో ఉంటారు, ఈవెన్ దో నియోజకవర్గాలు కూడా 27 నక్షత్రాల్లో ఉంటాయి. ఈ మొత్తం సినారియోలో ఎన్ని జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తున్నాయి అనేది చూశాను. చూసినప్పుడు అది నాకు చాలా వేరియేషన్ కనపడింది రానున్న టైంలో. అంటే మనకి ఎలక్షన్ టైం అయితే ముందుగానే తెలుసు కదండి, కాకపోతే అది ఏప్రిల్ అవుతుందా మే అవుతుందా అనేది అయితే మనం డిసైడ్ చేయలేం. కానీ 24 ఎలక్షన్ అయితే ఖచ్చితంగా ఉంటుందనేది తెలుసు కాబట్టి నేను 24 మార్చి దగ్గర నుంచి 24 జూన్ వరకు వేసుకున్న టైం ప్రకారము ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి టైంలో చాలా డిస్గాస్టింగ్ పీరియడ్, వరస్ట్ పీరియడ్ నడుస్తుంది. కాబట్టి ఇది కొంచెం ఇబ్బందికరంగా ఉంది, ఏ తారలు ఈయనకు సపోర్ట్ చేయట్లేదని రీసెంట్ గా కూడా చెప్పడం జరిగిందండి.
సార్ శర్మ గారు, నా రెండో క్వశ్చను, మీరు చక్కగా అంటే రియాలిటీకి దగ్గరగా ఇంతకుముందే ప్రెడిక్షన్ చేసినందుకు మీకు అభినందనలు తెలియజేస్తూ, నా రెండో క్వశ్చన్ ఏమంటే, ఇదే మీలాంటి శాస్త్ర పండితులుగా చెప్పుకోబడుతున్న కొంతమంది పెద్ద మనుషులు 4 రోజుల నుంచి అన్ని యూట్యూబ్ ఛానల్స్లో ఊదరగొట్టిన అంశం ఏంటంటే, Chandrababu నాయుడు గారు 25,630 ఓట్లు తేడాతో ఓడిపోబోతున్నారు.
చెప్పండి సార్.
ఆ పెద్ద మనిషికి మీరు ఇచ్చే సమాధానం ఏంది? ఏ శాస్త్రం ప్రకారం ఈ నంబర్ చెప్పగలిగారు?
200% అది మాత్రం అశాస్త్రీయం అండి. ఒక ఎమ్మెల్యే కానీ ఒక ముఖ్యమంత్రికి కానీ యోగం పేరును బట్టి డిసైడ్ చేయొచ్చు పక్కాగా. ఎందుకంటే వాళ్ళు
ఈ నంబర్ ఎట్లా వచ్చింది? మీరు యోగం అంటున్నారు, 25,630 ఓట్ల తేడాతో ఓడిపోతాడు అనేది ఏ శాస్త్రం చెప్పిందో నాకు తెలియాలా?
అది వాళ్ళ అజ్ఞానానికి నిదర్శనమే తప్ప అది నిజమైన విజ్ఞానం అయితే కాదండి. నేను ఎక్కడా కూడా అట్లా చెప్పను.
కానీ ఇటువంటి జ్యోతిష్యులుగా చెప్పబడుతున్న పెద్ద మనుషుల వల్ల జ్యోతిష శాస్త్రాన్నే ప్రజలు నమ్మే పరిస్థితి కోల్పోతుందని నా ఆవేదన.
కాకపోతే మెజారిటీ ఖచ్చితంగా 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 చెడ్డ పేరు వస్తుంది, అందులో అనుమానం అయితే లేదు. మరీ ముఖ్యంగా నేను గతంలో ఆ వేణు అనే స్వామి అనే ఎవరో 120 సీట్లు అంటుంటే 120 కాదు, నువ్వు అట్లా బల్క్ గా చెప్పడానికి నీకు అవకాశం లేదు. అసలు ఇంకోటి, జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడని చెప్పడానికి నువ్వు జాతకాన్ని ప్రామాణికం వేసి చెప్పకూడదు. ఆయన జాతకాన్ని బట్టి యోగం ఉండొచ్చు. మిగతా ఈ 175 మంది ఎమ్మెల్యేల్లో యోగం లేకపోయినా, ఆంధ్రప్రదేశ్ కి ఆయన పార్టీకి యోగం లేకపోయినా ఆటోమేటిక్ గా ఆయన ఓడిపోతాడు. కాబట్టి ఇది మీరు తప్పు అని కూడా నేను చెప్పడం జరిగింది. ఆయన నన్ను ఫోన్ చేసి ఆఫీస్ కి బెదిరించడం కూడా జరిగింది. నేను ఆయన గురించి ఒక మంచి మాట చెప్తే, నీ జాతకం బాగలేదు, నీకు గ్రహదశ బాగలేదు, కాబట్టి నీ ఆరోగ్యం గాని నీ యొక్క వాక్యలు గాని వివాదాస్పదం అయ్యి జనాలు నిన్ను కొట్టడానికి కూడా వస్తారు, కాబట్టి జాగ్రత్త పడమని ఒక ఛానల్లో నేను చెప్తే నా ఆఫీస్ కు ఫోన్ చేసి నన్ను బెదిరించడం, నేను తర్వాత నా గురించి వీడియోలో ఏదో చేయడం కూడా జరిగింది. ఆ వేణు అనేటువంటి ఆయన మంచి కోరి నేను చెప్పింది ఆయనకు అర్థం కాలేదు. మంచితనమే మనం కోరుకోవాలండి రవీంద్ర గారు. మన ప్రపంచంలో మానవత్వం ఉన్నాం. నేను ఒక్కటి నమ్ముతున్నానండి, జాతకం 100% నాకు చెప్పినా గానీ మనకి క్లియర్ గా కనపడుతున్నది ఏంటంటే ఈ ప్రపంచంలో మానవత్వం అనేది 80% బతికుంది, ఒక పైశాచికత్వం 20% బతికింది. ఆ పైశాచికత్వం ఎప్పటికీ కూడా నెగ్గితే ఇక ఈయన ఎవరు మనుషులు ఉండరండి, బయటకు వచ్చి ఈదుల్లో తిరగబడలేరు. మానవత్వానికి విలువ ఉంది కాబట్టి అది ఎప్పుడు గెలుస్తుంది అనేది నాకు జాతకరీత్యా నాకు జాతక అనుభవం.
లే, అది కరెక్టే. నేనేమంటానంటే మానవత్వం ఒకటి, రెండోది నేనేమంటానంటే జ్యోతిష్యుడు కానీ వ్యక్తి కానీ సంస్థ కానీ ఒక క్రెడిబిలిటీని కోల్పోకూడదు కదా జీవితంలో. పైసలకు అమ్ముడు పోయి క్రెడిబిలిటీ కోల్పోవటం వల్ల ఆయన లైఫ్ ఏమవుతుంది?
మీరు అన్నారు కాబట్టి మీరు ఒక మంచి వాల్యూడ్ పాయింట్ చెప్పారు. నాకు తెలిసి ఒక ఆయన, నాకు ఆయనకు చాలా సన్నిహితుడైనటువంటి ఒక వ్యక్తి చెప్పింది ఏంటంటే, ఆయన ఒక పేరు ఎందుకులేండి, ఆయన మెజార్టీలతో కూడా చెప్పేది అని చెప్పి చెప్తూ ఆయన ఇంత ఆఫర్ ఇచ్చారు, మీకేమన్నా ఆఫర్ కావాలంటే తీసుకొని మీరు కూడా చెప్తారా అంటే, ఆఫర్ కోసం చెప్పేది జ్యోతిష్యం కాదండి, డబ్బులకి నేను చెప్పను. నాకు అక్కడ నిజంగా Chandrababu నాయుడు గారు ఓడిపోతారంటే ఓడిపోతారని చెప్పాను గతంలో. ఇప్పుడు గెలుస్తారంటే గెలుస్తారని చెప్తాను. జ్యోతిష్యాన్ని అమ్ముకోకూడదండి, నమ్ముకోవాలి, శాస్త్రాన్ని నమ్ముకోవాలి కానీ అమ్ముకోకూడదు. ఆ శాస్త్రాన్ని నమ్మి వీళ్ళు అమ్మేస్తున్నారు కాబట్టి వాళ్ళ యొక్క జ్యోతిష్యం కూడా ఫలించదు అని కూడా నేను అతనితో చెప్పడం జరిగింది.
Okay, thank you Kothapalli Suresh Sharma గారు. మీరు అద్భుతంగా ప్రిడిక్ట్ చేశారు. ముందుగానే మీరు ఏదైతే ప్రిడిక్ట్ చేశారో అదే ఇవాళ రిజల్ట్స్లో కనిపిస్తోంది. పెద్ద ఎత్తున కూటమి హవా కొనసాగుతుంది. Thank you very much మీరు మాతో పాటు అభిప్రాయం షేర్ చేసినందుకు.
Thank you.
So పెద్ద ఎత్తున